నీకు వచ్చిన బంధకాలు, దేవుని కొరకు నీకు వచ్చిన బంధకాలు, దేవుని విషయమై, భక్తి విషయమై, వైరాగ్య విషయమై, లోకముతో రాజీ పడినందుకు, లోకమునకు నమస్కరించినందుకు, నీ ముందున్న ప్రతిమకు నమస్కరించినందుకు నీకు వచ్చిన బంధకాలు నీ స్వేచ్ఛను హరించేవి కాదు బిడ్డ, నిన్ను గమ్యానికి చేర్చేవని ప్రకటిస్తున్నాను. ఈ బంధకాలే బంధించి ఉండపోతే ఆ దేశంలో వీళ్ళు హెచ్చించబడి ఉండేవాళ్ళు కాదండి. మా అమ్మ కన్న బిడ్డల్లో చిన్నప్పుడే ఆ రోగం నాకు వచ్చి ఉండకపోతే ఈ కృప పొందుకుని ఉండేవాడిని కాదండి. సీము రక్తం పుండ్లతో శరీరం అంతా కుళ్ళిపోయి ఎముకలు కనపడేటట్లు దేవుడు చేసి ఉండకపోతే ఆయన ప్రేమను నేను ఎరిగి ఉండేవాడిని కాదండి.